మీకు పార్ట్ 13, ఇది పార్ట్ 13. మీకు 4వ వచనం నుంచి అర్థం అవడానికి ముందు ఒక విషయం తెలియాలి. ఆ విషయాన్ని చెప్పేసి మీకు ముగించేస్తాను. 66 పుస్తకాలు దేవుడు రాయించిన గ్రంథమే కదండి. 66 పుస్తకాలు కూడా దేవుడు రాయించిన గ్రంథము, దేవుడు రాయించిన మాటలు మనకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా దేవుడు 66 పుస్తకాల్లో వ్రాయించడం అనేది జరిగింది.
గ్రంథమే.
మీకు కొన్ని ప్రశ్నలు అడుగుతాను, తెలిస్తే చెప్పండి, లేకపోతే నేను చెప్తాను. 66 పుస్తకాలు ఎందుకు నేర్చుకోవాలి? మీ మనసులో అనుకున్నా పర్లేదు, నాకు చెప్పకపోయినా. దేవుని జ్ఞానాన్ని ఎందుకు నేర్చుకోవాలి?
మనం పరలోకం వెళ్ళడానికి, భూమి మీద బ్రతుకున్న జీవితాన్ని దేవుని
పరలోకం వెళ్ళడానికి, భూమి మీద బ్రతుకున్న జీవితాన్ని దేవుని కోసం బ్రతకడానికి.
కోసం
నాకు కావాల్సిన సమాధానం వచ్చే వరకు నేను వదలను మిమ్మల్ని. 66 పుస్తకాలు ఎందుకు నేర్చుకోవాలి? పర్లేదు, నాకు చెప్పకపోయినా మీ మనసులో అయినా అనుకోండి, నేను చివరిలో ఆన్సర్ చెప్తాను కదా, అప్పుడు ఓకే నేను చెప్పగలిగాను అనుకోండి. ఏమో దేవుని మనసును తెలుసుకోవడానికి, పాపం చేయకుండా ఉండడం ఏం తప్పు కదండి, కరెక్టే.
దేవుని మనసును తెలుసు.
మనం ఎన్ని నేర్చుకున్నాం. 66 పుస్తకాలు ఎందుకు నేర్చుకోవాలి? 66 పుస్తకాలు ఎందుకు నేర్చుకోవాలి? 66 పుస్తకాలు ఎందుకు నేర్చుకోవాలి? గ్రంథ వివరణలు మెయిన్గా ఎందుకు నేర్చుకోవాలి
భక్తులు ఎలా బ్రతికారు, మనం ఎలా బ్రతకాలి తెలుసు.
తెలియడానికి, ఇంకా నీతి నియమాలతో జీవించడానికి నేర్చుకోవాలి, ఇంకా
ఆయన లా, గాడ్ లా తెలుసుకో.
దేవుని యొక్క చట్టాన్ని తెలుసుకోవడానికి నేర్చుకోవాలి, ఇంకా బైబిల్లో రాయబడిన సమాధానం రావాలి మనకి.
చట్టాన్ని. మీ ఆత్మీయ
పోనీ 66 పుస్తకాలు ఏ కోణంలో నేర్చుకోవాలి?
దేవుని కోణం.
దేవుని కోణంలో. ఇంకా 66 పుస్తకాలు ఏ కోణంలో నేర్చుకోవాలి? 66 పుస్తకాలు ఏ కోణంలో నేర్చుకోవాలి? నేను అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానం ఒకటే.
మన ఆత్మీయత రక్షణ.
ప్రతి ఆదివారం మనం చర్చికి ఎందుకు రావాలి? చెప్పాను మీకు ఆన్సర్ ఒకటే, ప్రశ్నలు మారుతున్నాయి అని చెప్పాను. 66 పుస్తకాలు ఎందుకు నేర్చుకోవాలి? 66 పుస్తకాలు ఏ కోణంతో నేర్చుకోవాలి? ప్రతి ఆదివారం మనం చర్చికి ఎందుకు రావాలి? 2 ఆదివారాలకో లేదా ఒక్కో నెల 4 ఆదివారాలు నైట్ ప్రేయర్ జరిగిద్ది, అప్పుడు ఎందుకు రావాలి?
విశ్రాంతి దినమును ఆచరించడానికి. మొన్న చెప్పారు అపరాధం.
బైబిల్ మనం అందరం కూడా చదువుతున్నాం కదా, ఎందుకు చదువుతున్నాం? అన్నిటికీ సమాధానం ఒకటే అని చెప్తున్నాను నేను.
నిన్ను వలె నీ పొరుగు వారిని.
బైబిల్ ఎందుకు చదువుతున్నాం, ఎందుకు నేర్చుకుంటున్నాం, గ్రంథ వివరణలు ఎందుకు నేర్చుకుంటున్నాము, 6 నెలలకు 6 నెలలకి మళ్ళీ మధ్య మధ్యలో పరీక్షలు ఎందుకు రాస్తున్నాము, చదువుతున్నాము, నేర్చుకుంటున్నాము, అభ్యసిస్తున్నాము, వింటున్నాము, వస్తున్నాము, వెళ్తున్నాము, నేర్చుకుంటున్నాము. 66 పుస్తకాలని ఎందుకు నేర్చుకుంటున్నాము అనే విషయం చర్చకు వచ్చే ప్రతి ఒక్కళ్ళకి తెలిసి ఉండాలండి.
క్రమముగా
అది తెలిస్తేనే మీకు 3వ వచనం నుంచి అర్థం, 4వ వచనం నుంచి మీకు అర్థమైంది. అందుకే ముందు చెప్తున్నా. పార్ట్ 13. 66 పుస్తకాలు దేవుడు రాయించిన మాటలు మనకు ఏమి కలగవలెనని దేవుడు వ్రాయించాడు. ఈ 66 పుస్తకాలు కూడా కాదు, దేవుడు మన కొరకు ఎందుకు వ్రాయించి ఉంచాడు? అనవసరమైంది ఒక్క మొక్క లేదంటండి 66 పుస్తకాల్లో. మనం చదివేటప్పుడు మనకేమైనా ఏం అర్థం అవ్వట్లేదు, ముందుకెళ్ళిపోతూ ఉంటాం. ఓకేనా? చెప్పేస్తానండి. రోమీయులకి రాసిన పత్రిక, ఇది మీ అందరికీ తెలిసి ఉండాలి. రోమీయులకి రాసిన పత్రిక 15వ అధ్యాయం 4వ వచనం. రోమీయులకి రాసిన పత్రిక 15వ అధ్యాయం 4వ వచనం. 66 పుస్తకాలు దేవుడు రాయించిన మాటలైతే మనకు ఏమి కలగవలెనని దేవుడు 66 పుస్తకాలు రాసి మన చేతికి ఇచ్చాడు. రోమీయులకి రాసిన పత్రిక 15వ అధ్యాయం 4వ వచనం.
ఏలయనగా ఓర్పు
ఎలా అనగా ఎవరు చెప్తున్నారంటే పౌలు గారు చెప్తున్నారు.
వలనను లేఖనముల వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడిన
ఓర్పు వలనను, లేఖనముల వలనను, ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడిన, అంటే మనం ఉన్న కాలంలో బైబిల్ ఏం రాయబడలా. పూర్వమందు అంటే పాత నిబంధన అనుకోవద్దు, మొత్తం అంతా బైబిల్ అంతా 66 పుస్తకాలు కూడా. పూర్వమందు వ్రాయబడిన అన్నీయు
అన్నియు మనకు బోధ కలుగు నిమిత్తము
మనకు బోధ కలుగు నిమిత్తము,
వ్రాయబడి ఉన్నవి.
రాయబడి
మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడిన. బోధ కలగటం అంటే మనకు బోధ కలగడానికి మాత్రమే 66 పుస్తకాలు రాయబడినాయి. మీరు 66 పుస్తకాలు ఎందుకు నేర్చుకుంటున్నారంటే నాకు బోధ కలగడం అంటే బుద్ధి కలగడానికి.
నేర్చుకోవడం బుద్ధి కదా.
అర్థమైందండి భావం మీకు? మరి ఎంతసేపు చెప్పాను నీకు బోధ కలగలేదా అంటాం, అంటే నీకు అర్థం అవ్వలేదా అంటాం, బుద్ధి రాలేదా అంటాం, మార్చుకోలేదా అంటాం. నాకు బోధ కలగడానికే 66 పుస్తకాలు నేర్చుకుంటున్నాను, నాకు బోధ కలగడానికే ప్రతి ఆదివారం చర్చికి వస్తున్నాను, నాకు బోధ కలగడానికే నేను పరీక్షలు రాస్తున్నాను, నాకు బోధ కలగడానికే బైబిల్ చదువుతున్నాను, నాకు బోధ కలగడం తెలియడం కోసం, నా బోధ కలగడం కోసమే సాయంకాలం ప్రార్థనకు వస్తున్నాను, ఉదయం ప్రార్థనకు వస్తున్నాను, వాక్యం చదువుతున్నాను, పరీక్షలు రాస్తున్నాను, దేవుని పని చేస్తున్నాను.
ఎంత చెప్పినా అర్థం కాలేదు.
ఎందుకంటే బోధ కలగడం. ఇప్పుడు ఇంతకీ మీరు వచ్చి మీకు ఏ బోధ కలగకుండా వెళ్ళిపోయారు అనుకోండి, వ్యర్థమైపోద్దండి. అది సొలొమోను గారు చెప్తున్న సారాంశం. మనం ఎందుకు వస్తున్నాం, ఎందుకు వింటున్నాం, ఎందుకు నేర్చుకుంటున్నాం అంటే బోధ కలగడానికి. బోధ కలగడం అంటే
బుద్ధి.
బుద్ధి మన మన చెప్పాడు.
సరే,
బుద్ధి బుద్ధి అంటే
మన జీవితాన్ని మనం మెరుగుపరుచుకోవడానికి, మన జీవితాన్ని మనం మెరుగుపరుచుకోవడమే మనకు బోధ కలగటం.
ఎందుకు
బోధ కలిగితే మనం ఏం చేస్తామంటే మన జీవితాన్ని ఏం చేసుకుంటాం, మార్చుకుంటాం. మార్చుకోవడం ద్వారా మన జీవితం ఏమైందంటే మెరుగుపడద్దు. నువ్వు బైబిల్ చదివినా నువ్వు మెరుగుపరచబడాలి, ఆదివారం ప్రార్థనకు వచ్చినా మెరుగుపరచబడాలి, బైబిల్ చదివినా మెరుగుపరచబడాలి, పరీక్ష రాసినా మెరుగుపరచబడాలి, మెటీరియల్ చదివినా దేవుని గురించి ఏం చేసినా నువ్వేమవ్వాలంటే నీకు బోధ కలగాలి, నీలో మార్పు రావాలి, నీలో నీ మనసుకి నీ యొక్క ఆత్మీయ జీవితానికి మెరుగుపరచబడాలి. దీనికోసమే మనకి గ్రంథాన్ని ఇవ్వడం జరిగింది. 66 పుస్తకాలు దేవుడు వ్రాయించిన మాటలైతే అవి మనకు ఏమి కలగవాలని దేవుడు రాయించాడు.
సొలొమోను గారి ముందు చదివాం, ద్రాక్షారసం తాగొద్దు, తాగితే వ్యర్థం అని చెప్పాడు. చదివిన మనకి ఏం కలగాలి ఇప్పుడు? బోధ కలగాలి. బోధ కలగటం అంటే మెరుగుపరుచుకోవడం. అంటే ఇక భవిష్యత్తులో ఎవరికైనా మనం టకీమని చెప్పగలగాలి దీని గురించి. ఇప్పటి వరకు చెప్పలేకపోవచ్చు. అది ఆనందాన్ని ఇవ్వదు అని మనం అంటాం. వాడు ఇస్తుంది అంటాడు. వాడు ఎవరు తాగేవాడు ఇస్తుంది అంటాడు, కావాలంటే టచ్ చేసి చూడంటాడు, ఫ్రీగా ఇస్తానంటాడు.
ఇచ్చిన శాశ్వతంగా ఇవ్వదు.
అదే చేశాడు సొలొమోను గారు. ఇతను దీంట్లో ఆనందం అన్నాడు కదా, దీనికోసం మనం ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం. అన్ని రకాలు తెప్పించుకు తాగుంటాడండి. మనమైతే తెప్పించుకోలేం, కానీ ప్రపంచంలోని అన్ని బ్రాండ్లు తెప్పించుకుని ఉంటాడు, అన్ని తెచ్చుకుని ఉంటాడు. ఏమన్నాడంటే మనం తెలిసి తెలియకుండా అవతల వ్యక్తితో మద్యపానం తాగితే ఆనందాన్ని ఇవ్వదని మనం నొక్కు చెప్తాం. వాడు నొక్కు చెప్తాడు, ఒకసారి టచ్ చేసి చూడు, నేను పొందాను ఆనందాన్ని అంటాడు. అప్పుడు మనకి ఎవరు గుర్తుకు రావాలంటే ఆ సొలొమోను గారు మనకు బుద్ధి కలగడానికి రాశాడు. ఏమని రాశాడంటే అది ఆనందాన్ని ఇస్తుంది, శాశ్వత ఆనందాన్ని ఇవ్వదు. శాశ్వత ఆనందం మనకి ఎక్కడ వస్తుంది అంటే ప్రభువునందు మాత్రమే వస్తుంది అని మనం ఎరిగి అతనికి సమాధానం చెప్పాలి. దీన్ని ఏమంటారంటే మనకి బుద్ధి కలగటం. దాని జోలికి మనం పోకుండా ఉండడమే మనకి బుద్ధి కలగటం, బోధ కలగటం. ఓకేనండి. మన జీవితాన్ని ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం మీరు వస్తున్నారు, సాయంకాలం వస్తున్నారంటే మన జీవితం ఏమాలంటే ప్రతి వారం మెరుగుపరచబడాలి. ఈ వారం కొత్త విషయాలు చెప్పారండి, ఈ వారం కొత్త విషయాలు చెప్పారండి, ఈ వారం కొత్త విషయాలు, ఈ వారం నేను కొంత మెరుగుపరచబడ్డానండి, ఈ వచ్చే వారం కొంచెం మెరుగుపరచబడ్డానండి. ప్రతి వారం ప్రతి వారం మీరు ఏమవ్వాలంటే షార్ప్ లాగా చక్కగా తయారవ్వాలి. మళ్ళీ ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక చూడండి, 15వ అధ్యాయం 4వ వచనం. 15వ అధ్యాయం 4వ వచనం.
ఎలయనగా
పూర్వము వ్రాయబడినవన్నీ, పూర్వము వ్రాయబడిన, సగం నుంచి ఉండొచ్చు, పూర్వము వ్రాయబడినవన్నీ, అన్నీ అంటే మొత్తం బైబిల్ 66 పుస్తకాలు కూడా మనకు
మనకు బోధ మొత్తం అన్ని
మనకు బోధ
బోధ కలుగు నిమిత్తమే వ్రాయబడినవి. మనకు బోధ కలిగి నిమిత్తం అంటే మనం మెరుగుపరచబడాలి. కొత్త విషయాలు నేర్చుకోవడమే కాదు, దాని ద్వారా మనకేం కలగాలంటే బోధ కలగాలి. ప్రసంగి గ్రంథాన్ని చెప్పేటప్పుడు స్టార్టింగ్లో మీకు చెప్పాను, ప్రసంగి గ్రంథం రెండు విషయాలు మనకు తెలియజేస్తుంది. సమాచారము, సందేశము, రెండు విషయాలు చెప్పిద్దాను. చాలామంది సమాచారాన్ని మాత్రమే తీసుకుంటారు, సందేశాన్ని వదిలేస్తారు. కొంతమంది సందేశాన్ని తీసుకుంటారు కానీ సమాచారాన్ని వదిలేస్తారు. కానీ మన సమాచారంతో పాటు సందేశాన్ని కూడా నేర్చుకోవాలని చెప్పారు. ఇప్పుడు కొంత సమాచారం వచ్చింది మనకేంటి సమాచారం? మద్యపానం ద్వారా సంతోషాన్ని పొందాలని సొలొమోను గారు చేసిన ప్రయత్నం వ్యర్థమని చెప్పాడు. ఇది సమాచారం. సమాచారం ద్వారా మనకి ఏం సందేశం ఇచ్చాడు? భవిష్యత్తులో దాని జోలికి మీరు వెళ్ళొద్దు, ప్రభువునందు మాత్రమే మనకి ఆనందం. మనకి రావాల్సిన బోధ ఏంటి ఇప్పుడు?
మనకి ఇప్పుడు ఈ పాఠం ద్వారా మనకు కలిగే బోధ ఏంటి?
మద్యపానం సేవించకూడదు, వెళ్ళకూడదు,
దాని జోలికి అస్సలు పోవద్దు. ఒకవేళ వెళ్ళినా అది ఆనందాన్ని ఇవ్వదు, ఇచ్చినా శాశ్వత ఆనందాన్ని ఇవ్వదు.
ఇవ్వదు.
దాని జోలికి వెళ్ళి మీ జీవితాలని పాడు చేసుకోవద్దని గ్రంథకర్త అయిన సొలొమోను గారు దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి, ఆత్మీక కోణాన్ని పక్కన పెట్టి, దాన్ని అనుభవించి ఇది వద్దు, ఇది వ్యర్థము అని మనకి తెలియజేశాడు.
బోధ.
కాబట్టి దాని జోలికి పోవద్దు. ఎందుకు పోవద్దు అంటే అది క్షణిక ఆనందాన్ని ఇస్తుంది, అర్ధంతరంగా నిన్ను చంపేస్తుంది. నీకు అది తిన్నంగా కనపడద్దు మార్గం, కానీ తుదకథ ఎక్కడ తీసుకెళ్తుందంటే మరణానికి తీసుకెళ్తుందని మనకి బుద్ధి చెప్పాడు.
మరణం.
ఎవరు? సొలొమోను గారు మనకి ఏం చెప్పాడండి ఈరోజు? ఈ సమాచారం ద్వారా మనకిచ్చిన సందేశం ఇదే. సమాచారం ద్వారా మనకిచ్చిన సందేశం ఇదే. పార్ట్ 13 ఏం చెప్పాను మీకు? 66 పుస్తకాలు దేవుడు రాయించిన మాటలు అయితే ఆ మాటలు మనకి ఏమి కలగవలని రాయించాడు. ఏం కలగాలని?
బోధ కలుగు.
బోధ కలగాలని. మనకి బోధ కలగాలని రాయటం జరిగింది.
బోధ.
బోధ ద్వారా మనం ఏమవ్వాలంటే మెరుగుపరచబడాలి. సమాచారాన్ని తీసుకున్న మనం సందేశాన్ని గ్రహించాలి. సందేశం ద్వారా మనం బోధ కలిగి మన జీవితాలని మెరుగుపరచుకోవాలి. ప్రసాద్ సార్, ఇంకా 10 నిమిషాలు ఉందండి 12 అవడానికి.